హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Kitchen. ఇవాల్టి ఈ వీడియోలో హైదరాబాదీ స్పెషల్ రెసిపీ అయిన veg biryani ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చూపించబోతున్నాను. నేను చెప్పినట్టు ఒకసారి చేయండి, చాలా బాగా పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మన ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ అయినా, ఎలాంటి ఒకేషన్స్ అయినా, ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఈ విధంగా ఒకసారి చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చాలా ఈజీగా క్విక్గా veg biryani ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా నేను చూపించబోతున్నాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తినే కొద్దీ తినాలనిపించే హైదరాబాదీ వెజ్ బిర్యానీని మటన్ కర్రీలో అయినా, చికెన్ కర్రీలో అయినా, ఎగ్ కర్రీలో అయినా, మిల్ మేకర్ కర్రీతో అయినా, పెరుగు పచ్చడితో అయినా తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇందులో కర్రీస్ కూడా అవసరం లేదు. ఉట్టి వెజ్ బిర్యానీని లొట్టలేసుకుంటూ అలానే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వెజ్ బిర్యానీని ఎలా చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక డేక్షలో 2 గ్లాసుల వరకు నేను సోనా మసూరి పాత బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు బాస్మతి రైస్తో చేయాలనుకుంటే ప్రాసెస్ అయితే సేమ్, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ అయినా సోనా మసూరి పాత బియ్యాన్ని తీసుకుంటున్నాను. సుమారు 500 గ్రాములు ఉంటుంది, అంటే అర కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు 2-3 సార్లు బాగా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇందులో వాటర్ వేసుకొని సుమారు అరగంట సేపు నానబెట్టుకోవాలి. మరోవైపు స్టవ్ పైన లోతైన మందపాటి ఒక డేక్షని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత Biriyani మసాలాలు వేసుకోవాలి. హోల్ Biriyani స్పైసెస్ ని వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 10 వరకు మధ్యలో ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. సన్నగా పొడుగుగా కట్ చేసుకున్న అరకప్పు వరకు ఉల్లిపాయలను వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాక 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మరో అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో వెజిటేబుల్స్ వేసుకోవాలి. సన్నగా పొడువుగా కట్ చేసుకున్న ఒక కప్పు క్యారెట్ ముక్కలను, మీడియం సైజులో కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను, పావు కప్పు వరకు బీన్స్, పావు కప్పు వరకు పచ్చి బఠానాను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అరకప్పు వరకు నానబెట్టుకున్న మిల్ మేకర్ వేసుకొని మరో అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మిల్ మేకర్ ఉంటే మీరు స్కిప్ చేయకుండా వేసుకోండి. మిల్ మేకర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వీటితో పాటు మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకొని చేసుకోవచ్చు. అదేవిధంగా 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చివాసన పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్నాక సన్నగా పొడుగా కట్ చేసుకున్న ఒక కప్పు టమాటా ముక్కలను వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మనము టమాటాలను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకు టమాటాలు వెజిటేబుల్స్ అన్ని ఫ్రై చేసుకోవడానికి పైన మూత పెట్టి ఒక నిమిషం పాటు మనము ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, 1 టేబుల్ స్పూన్ కారం పొడిని, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టే విధంగా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నా కాబట్టి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోండి. అదేవిధంగా రుచికి తగినంత ఉప్పు వేసుకొని పైన మూత పెట్టి 10 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మనము వెజిటేబుల్స్ అన్ని 50% వరకు మనము ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనము అరగంట సేపు నానబెట్టుకున్న రైస్ని వేసుకొని నిదానంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అదేవిధంగా సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు పైన మూత పెట్టి దగ్గర అయ్యేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా నిదానంగా మనము కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పైన మూత పెట్టి సిమ్లో దగ్గర అయ్యేంత వరకు మనము ఉడికించుకోవాలి. పైన మూత తీసి నిదానంగా ఒకసారి కలుపుకోవాలి. ఆల్మోస్ట్ మనకు veg biryani రెడీ అయిపోయింది. ఈ విధంగా కలుపుకొని పైన మూత పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా మనకు పొడి పొడిలాడుతూ veg biryani అనేది పర్ఫెక్ట్ గా మనకు వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫంక్షన్స్ లో అయినా, మ్యారేజ్ లో అయినా, ఇంట్లో మనము చాలా ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వేడి వేడి వెజ్ బిర్యానీని మనము ప్లేట్ లో సర్వ్ చేసుకొని mutton curry, chicken curry, meal maker, egg curry, పెరుగు పచ్చడితో తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో చుట్టాలు వచ్చినా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంట్లోనే చాలా ఈజీగా మనము వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే గట్టిగా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి వీడియో లింక్ని షేర్ చేయండి. మరిన్ని simple and the tasty recipes కోసం మన Smart Kitchen యూట్యూబ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, మీరు ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. వెజిటేబుల్ బిర్యానీ రెసిపీని ఎలా డీటెయిల్గా చేయాలో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చూడండి. Thank you friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.